హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ముందు రోజు నైటే చక్కగా గోరింటాకు అది పెట్టేసుకున్నాము. ఇప్పుడు నేను ఎలా చేయబోతున్నానో మీకు చూపించాలనుకుంటున్నాను. మార్నింగే లేచి చక్కగా తలస్నానం చేసుకుని రెడీ అయ్యి ఫస్ట్ అయితే అమ్మవారి చీర కట్టాలి కదా, దానికోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను శారీని. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా నేను మొత్తం వీడియో అయితే తీయలేదండి, చాలా టైం పడుతుంది. కొంచెం క్లిప్స్ యాడ్ చేస్తున్నాను. చక్కగా చీర అనేది నీట్గా ఫోల్డ్ చేసుకుని రెడీగా పెట్టుకుంటే మనం కట్టుకునేటప్పుడు కొంచెం ఈజీ అయిపోతుంది అనమాట. అలాగే పువ్వులు, కలవ పువ్వులు నేను తీసుకున్నానని చెప్పాను కదా మీకు, అవి కూడా ఎంత చక్కగా విడుచుకున్నాయి. అలాగే ప్రసాదాలు కూడా తయారు చేసేసాను. వీడియో ఏం చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ మీకు బిఫోర్ చూపించాను. అలాగే ఒక 2-3 ఎక్స్ట్రాగా నేను యాడ్ చేశాను ప్రసాదాలు. ఈరోజైతే 9 రకాల ప్రసాదాలు నేను ప్రిపేర్ చేశాను. అలాగే పువ్వులు, పళ్ళు, అలాగే నేను కట్టుకోబోయే శారీ. ఈ శారీ మీకు గుర్తుందా? మ్యారేజ్ డే రోజు కనకమహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళాం కదా, అక్కడ అమ్మవారికి కట్టిన శారీ సేల్ చేస్తుంటే తీసుకున్నాను కదా, అదే శారీని ఈరోజు నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకొని కట్టుకున్నాను. అమ్మవారిని మొత్తం అలంకరించడం అవన్నీ నేనైతే వీడియో తీయలేదండి. మొత్తం అయితే నీట్గా అలంకరించేసాను. చూసారు కదా ఎంత బాగుందో అమ్మవారు. అలాగే ప్రసాదాలు అన్నీ పెట్టేసుకొని నేనైతే పూజ స్టార్ట్ చేసేసాను. వీడియో క్యాప్చర్ చేయలేదు. నాకు ఈ వరలక్ష్మి పూజ అంటే ఎంత ఇష్టం అంటే అసలు నేను మిస్ అయ్యే ఛాన్సే ఉండదన్నమాట. చాలా బాగా చేసుకోవడానికి నాకు వీలైనంత వరకు నేను ట్రై చేస్తూ ఉంటాను. అంతే విధంగా అమ్మవారు కూడా చక్కగా రెడీ అయిపోతుంటారనమాట నా చేతిలో. రెడీ చేయాలంటే చాలా టైం పడుతుంది కదండి, అందుకే మనం చాలా ఎర్లీగా లేచి చేస్తే కానీ ఇది చేయలేమన్నమాట. అందుకే ఆ ఒక్కరోజు మాత్రం ఎంత కష్టమైనా సరే చాలా తొందరగా లేచి మనం అంతా ప్రిపేర్ చేసుకుంటే మనం టైంకి అన్నీ చేయగలమన్నమాట.
పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి ఫైనల్గా. అది శారీ గురించి చెప్పాను కదా, సింపుల్ శారీ కానీ కలర్ కాంబినేషన్ కానీ అది ఎంత బాగుంది చూడండి, చాలా బాగుంది కదా. నేను సింపుల్గా బ్లౌజ్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పి అలా డిజైన్ చేయించుకున్నాను. చాలా బాగుందని నేను అనుకుంటున్నాను. ఎలా ఉందో మీరు కూడా చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మా హస్బెండ్ అవైలబుల్గా లేరు ఈ వీక్, అందుకనే లాస్ట్ వీక్ నేను పూజ చేసుకున్నాను. అప్పుడే ఆశీర్వాదం అనేది తీసుకున్నాను. ఆ క్లిప్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ అయితే తాంబూలాలన్నీ ప్రిపేర్ చేసుకుని ఒక చోట అన్నీ అరేంజ్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఇప్పుడు వన్ బై వన్ అందరికీ తాంబూలం అయితే ఇవ్వబోతున్నాను. అలాగే నేను కూడా వేరే చోట తాంబూలం తీసుకోవడానికి వెళ్ళాను. నా ఫ్రెండ్స్ అందరూ ఇన్వైట్ చేశారు, అక్కడికి వెళ్ళాను. ఆ క్లిప్స్ కూడా ఇందులో యాడ్ అవుతూ ఉంటాయి మధ్య మధ్యలో.
అందరికీ తాంబూలం ఇవ్వడం కూడా కంప్లీట్ చేసేసుకున్నాను సక్సెస్ఫుల్గా. వన్స్ అగైన్ మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరు మహాలక్ష్ములకి హ్యాపీ వరలక్ష్మి వ్రతం. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంతే ఆనందంగా సంతోషంగా అందరం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఇంట్లో, మా ఇంట్లో, మనందరి ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching, friends. Please like, share and subscribe my channel. Thank you.